కాశీ విశ్వేశ్వరుని ఆలయంలో లోకేష్ దంపతుల పూజలు, విశాలాక్షి అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ. వారణాసి, ఆంధ్రప్రదేశ్ నివాస్ న్యూస్. పవిత్ర గంగా నది ఒడ్డున కొలువై ఉన్న కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయాన్ని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ సందర్శించారు. జ్యోతిర్లింగాల్లో ప్రసిద్ధిగాంచిన కాశీ విశ్వేశ్వరుని ఆలయంలో లోకేష్ దంపతులు భక్తి ప్రవత్తులతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు విశ్వనాథుని ఆలయ ప్రాశస్త్యాన్ని వివరించి లోకేష్ దంపతులకు ఆశీర్వచనాలు చేశారు. అనంతరం శేషవస్త్రంతో సత్కరించి ప్రసాదాలను అందజేశారు. అంతకు ముందుకు వారణాసిలోని పురాతన ఆలయంలో ఒకటైన కాలభైరవ స్వామి ఆలయాన్ని నారా లోకేష్, బ్రహ్మాణి దంపతులు ద- సందర్శించారు. విశ్వేశ్వరుని ఆలయ సందర్శన అనంతరం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన కాశీ విశాలాక్షి ఆలయాన్ని లోకేష్ దంపతులు సందర్శించి పూజలు చేశారు. ఆది పరాశక్తి అవతారాల్లో నాలుగవ అవతారంగా విశాలాక్షి దేవి కాశీలో అవతరించింది. ఈ సందర్భంగా విశాలాక్షి అమ్మవారికి లోకేష్ దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు.